రామగంగా అని తమిళనాడు నుంచి తీసుకొచ్చానండి. అటు కూడా చిరంజీవి అని అది కూడా తమిళనాడు నుంచే.
దీనిలో చచ్చిపోయినాయి చూశారు కదా.
దీంట్లో నీళ్లు ఉండాలి. తర్వాత పనస కూడా వేసానండి.
ఉమ్.
జిల్లాలో కానీ చుట్టుపక్కల జిల్లాలో కానీ తోటలు వేసిన వాళ్ళు ఎవరు లేరు.
ఉమ్.
నేనే
గవర్నమెంట్ రికార్డులో ఉంది. మామూలుగా ఏ మళ్ళీ బాగా ఇరవై కిలోలు పదిహేను కిలోలు మీకు ఎలా వచ్చినాయి?
మామూలు మలేషియన్ హనీ అండి, బాగా తీపి రకం ఇది. ఇది పదిహేను ట్రాన్స్
నీడ కోసం అయితే ఇదేనండి.
ఇదేనండి.
ఇవాళ నేనైతే కృష్ణా జిల్లా పైడిముక్కల మండలం అయినపూడి అయితే వచ్చానండి. ఇక్కడ రైతు అయితే తొమ్మిది ఎకరాలలో మూడు వెరైటీలు అయితే వేసాడు. ఆ వెరైటీలు ఏంటో మనమైతే అడుగుదామండి. మీ పేరైతే చెప్పండి.
నా పేరు చలసాని శరత్ బాబు అండి.
ఉమ్.
అయినంపూడి గ్రామంలో నేను కొబ్బరి వేసానండి తొమ్మిది ఎకరాల్లో.
ఉమ్.
దాంట్లో ఒక రకం రామగంగా అని తమిళనాడు నుంచి తీసుకొచ్చానండి.
ఉమ్.
ఒకటి కూడా చిరంజీవి అని అది కూడా తమిళనాడు నుంచే. అది డార్ఫ్ వెరైటీ, అది ఒక త్రీ ఇయర్స్లో కాపుకి వస్తుంది.
ఉమ్. ఉమ్.
రెండు కూడా కొబ్బరి నీళ్ళ కోసమే వేసాను నేను, నీళ్ళ కోసం వేసాను.
కొబ్బరి నీళ్ళ కోసం వేశారు. ఉమ్.
ఇది కాయ ఇది వేసి ఒక సంవత్సరం మూడు నెలలు అవుతుంది మొక్కలేసి, సంవత్సరం మూడు నెలలు అవుతుంది మొక్కలేసి.
సంవ సంవత్సరం మూడు నెలలు అవుతుంది వేసి. ఉమ్.
దాంట్లోనే మళ్ళీ తర్వాత పనస కూడా వేసానండి.
ఉమ్.
పనస కూడా ఇటు మధ్యలో పనస వేసాను. పనస మన జిల్లాలో కానీ చుట్టుపక్కల జిల్లాలో కానీ తోటగా వేసిన వాళ్ళు ఎవరు లేరు, పనస మొక్కలు వేసిన వాళ్ళు ఎవరు లేరు, నేనే వేసాను.
ఉమ్. పనసకాయ. ఉమ్. ఉమ్.
సో ఇది నా లెక్కలో నాకు తెలిసినంత మటుకి ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో థర్డ్ ప్లేస్లో ఉందండి తొమ్మిది ఎకరాలకు పనస అనేది రికార్డ్, గవర్నమెంట్ రికార్డులో.
ఉమ్. గవర్నమెంట్ రికార్డులో ఉంది. మామూలుగా ఏం
మామూలుగా నెల్లూరు ఫస్ట్ ప్లేస్లో ఉంది, సెకండ్ ప్లేస్ పార్వతీపురం, థర్డ్ ప్లేస్లో ఏమీ లేదు.
ఉమ్. ఉమ్.
తొమ్మిది ఎకరాల నాట అది వేస్తే నా థర్డ్ ప్లేస్లో ఉంటుంది, స్టేట్లోనే ప్లేస్లో ఉంటుంది ఇది.
థర్డ్ స్టేట్లోనే థర్డ్ ప్లేస్లో ఉంది. ఉమ్. ఏం వెరైటీ పనస్ పనసకాయ?
ఇంత ఎక్సెంట్ పనస కూడా ఈ పనస మొక్క, ఈ మొక్క వచ్చి మలేషియన్ హనీ అండి, మలేషియన్ హనీ అనే మొక్క ఇది.
మలేషియన్ హనీ. ఉమ్. యా మూడేళ్లలో కాసిద్ది.
ఇది కూడా ఇది కూడా మూడేళ్లలో కాస్తుంది. బాగా ఉన్నట్లు బాగా తీపి రకం ఇది, తీపిగా ఉంటుంది, తొనలు ఎక్కువ ఉంటాయి.
బాగా తీపిగా ఉంటుంది. ఉమ్. ఉమ్.
దాదాపుగా పదిహేను ఇరవై కిలోలు అవుతుంది ఒక్కొక్క కాయ ఇది.
ఒక్కొక్క కాయ ఇరవై కిలోలు పదిహేను కిలోలు.
ఇది పదిహేను నుంచి ఇరవై కిలోల దాకా అవుతుంది ఇది.
ఉమ్.
ఒక మూడేళ్ళ కాపు మొదలవుతుంది ఇది.
ఉమ్. మామూలుగా సంవత్సరానికి రెండు సార్లు కాసిద్దా?
సంవత్సరానికి రెండు సార్లు కాస్తుంది ఇది, రెండు సార్లు కాస్తుంది ఇది.
ఉమ్.
ఇది ఒక రకం.
మామూలుగా ఎంత పడింది మొక్క వచ్చి మీకు అక్కడి నుంచి?
ఇది మొత్తం ఇక్కడ నాకు చేర ఒక నూట డెబ్బై రూపాయలు పడిందండి, నూట డెబ్బై రూపాయలు పడిందండి.
ఒక్కొక్క మొక్క నూట డెబ్బై రూపాయలు వచ్చింది. మామూలుగా మీకు ఎలా వచ్చినాయి అంద
నేను ట్రాన్స్పోర్ట్లు తెప్పించాను, వాళ్ళే పంపించారు నాకు నాకు కావాల్సిన ఒక వ్యాన్లు వేసి పంపించారు వాళ్ళు.
అక్కడ ఆర్డర్ చేస్తారు.
ఇంకొక వెరైటీ కూడా వేసానండి, అది వియత్నాం ఎర్లీ అని, అది అవతల ఇంకో వేసాను. అది కూడా ఇంతే, కాకపోతే అది ఇంకా ఎర్లీగా వస్తుంది, ఎర్లీగా వస్తుంది.
ఇంకా ఎర్లీగా వచ్చిద్ది.
అది కంటిన్యూగా సీజనల్ ఫ్రూట్ కాదు, రెగ్యులర్గా ఉంటుంది.
అది రెగ్యులర్గా కాస్తూనే ఉంటుందా?
పనస మామూలుగా మన పనస ఇక్కడ గింజ పెట్టేది సంవత్సరానికి ఒకసారి కాస్తుంది, ఒకసారి కాస్తుంది.
సంవత్సరానికి ఒకసారి కాసిద్ది.
ఇది రెండు సార్లు కాస్తుంది, అది కంటిన్యూగా ఉంటానే ఉంటుంది, అది ఉంటానే ఉంటుంది, సంవత్సరం పాటు కాస్తానే ఉంటుంది.
అది కూడా కంటిన్యూగా ఉ కాస్తూనే ఉంటుంది. సంవత్సరం పాటు కాస్తూనే ఉంటుంది.
కాకపోతే అవి ఏంటంటే పది కిలోలే వస్తుంది కాయ. అది అది కూరకి వాడుకోవచ్చు, కూర వాడుకోవచ్చు, ఇది కూడా వాడుకోవచ్చు, కూర కూడా వాడుకోవచ్చు.
కూరకు కూడా వాడుకోవచ్చు. రెండు విధాలుగా పనికొచ్చిద్ది మనకి.
రెండు విధాలుగా పనికి వస్తుంది. మన వాళ్ళు ఇక్కడ కూరకు ఎక్కువ వాడట్ల, ఇప్పుడు నార్త్ ఇండియా అంతా కూడా కూరకే వాడుతున్నారు అక్కడ ఎక్కువ.
కూరకే వాడుతున్నారు బాగా అటు సైడ్.
అటు అక్కడ ఎక్కువ ఏంటంటే తమిళనాడులో పండుతుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే పనస తమిళనాడు, మనకేమో అటు అరకు అటు పండుతూ ఉంటుంది, అరకులో అక్కడ ఉంటుంది.
తమిళనాడులో అరకులో బాగా పండిద్ది అంటారు.
కానీ మనకి అంత లేదు. మనం ఇప్పుడు కొత్తగా ఏంటంటే మనకి విజయవాడ చుట్టుపక్కల కూడా అక్కడి నుంచే వస్తుంది కాయ కూడా.
ఇంకొక వెరైటీ
అది వియత్నాం ఎర్లీ, వియత్నాం ఎర్లీ అని అది కూడా ఇంతే, అది ఇంకా ఎర్లీగా వస్తుంది, సంవత్సరంలోనే కాస్తుంది.
విత్తనం ఎర్లీ. ఇంకా
నెక్స్ట్ ఇయర్ కాసేయాలి అది.
ఒక పనసలోనే ఇప్పుడు ఎన్ని వెరైటీలు వేశారు మీరు?
రెండు మూడు రకాలు వేసా పనసలో.
మూడు రకాలు మూడు రకాల వెరైటీలు వేశారు.
అది వియత్నాం రెడ్ కూడా ఉంది, దాంట్లో తొనలు రెడ్గా ఉంటాయి.
తొనలు రెడ్గా ఉంటాయి. మామూలుగా ఇది వచ్చేసి మొక్క వచ్చి నూట డెబ్బై రూపాయలు పడింది.
నూట డెబ్బై రూపాయలు పడింది సుమారుగా.
ఇంకొక వెరైటీ ఏం వెరైటీ వేశారు? అదే
చిరంజీవి అని కొబ్బరి వెరైటీ ఒకటి వేసానండి. అది కూడా అది నాలుగు వందల రూపాయలు పడింది చెట్టు.
చెట్టు వచ్చి నాలుగు వందల రూపాయలు.
ఈ ఈ రామగంగా వచ్చి ఆరు వందల యాభై రూపాయలు ఒక చెట్టు పడింది మనకి ఒక జార. ఈ కొంచెం తెగుళ్ళు వస్తున్నాయండి, మూవు పురుగులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, కొంచెం డ్యామేజ్ అయినాయి కొంచెం.
మామూలుగా వాటికి ఏం వాడుతున్నారు మీరు డ్యామేజ్?
వాటికి మామూలుగా వాళ్ళు చెప్పినట్టు మోనోక్రోటోఫాస్ బ్లైటాక్స్ కలిపి పోస్తున్నాం, స్ప్రే చేస్తున్నాం. కొంతవరకు కంట్రోల్ అయింది, కానీ కొంత మన మిస్టేక్ కూడా ఉంది. కొంచెం వర్షాకాలంలో కొంచెం దెబ్బతిన్నాయి, నీళ్లు నిలబడటం మన లాస్ట్ ఇయర్ దాని మూలన కూడా కొంచెం దెబ్బతిన్నాయి. తర్వాత దీంట్లోనే మళ్ళీ ఒక్క కూడా వేసాను.
ఒక్క
ఒక్క కూడా వేసేటి మధ్యలోనే ఇంటర్ క్రాప్గానే మూడు పంటలు ఉన్నాయి.
మూడు పంటలు వేసారు మామూలుగా.
మూడు పంటలు వేసాను. మళ్ళీ ఖాళీగా ఉందని పెసర వేసాను. ఈ పెసర కూడా స్టార్ త్రిబుల్ ఫోర్ అని ఇది కూడా నార్త్ ఇండియా నుంచి తెప్పించాను.
స్టార్ త్రిబుల్ ఫోర్.
కాపు అయితే బాగా కాసింది. మొన్న వర్షానికి దెబ్బతింది, వర్షం బాగా పడింది మొన్న మూడు రోజులు పోయింది. లేకపోతే ఇది కూడా బాగా కాసేది.
ఆ ఒక్కొచ్చి ఏం వెరైటీ అండి మామూలుగా?
అవును, అది నాటు వెరైటీ అండి.
నాటు.
అది ఇక్కడి నుంచి ద్వారకా తిరుమలలో నర్సరీ ఉంటే అక్కడ తెచ్చాను. అది కూడా ఒక నాలుగేళ్ళు ఐదేళ్లలో కాపు వస్తుంది. అది కూడా
అది నాలుగైదు సంవత్సరాలు ఇంకా టైం పట్టిద్ది అంటారా?
నాలుగేళ్ళు ఐదేళ్ళు పడుతుంది. అది ఊరినే మామూలుగా అయితే షేడులో పెట్టాలి. అది మన షేడ్లో జనరల్గా అరటి అది వేసి పెడతారు మామూలుగా. అది నేనేంటంటే తీసుకొచ్చి పెట్టేసి ఒక ఆముదం మొక్క పెట్టా షేడు కోసం. దానికోసం ఆముదం మొక్కలు వేసా, దానికి షేడు కోసం, నీడ కోసం.
నీడ కోసం. నీడ ఉంటే కొంచెం
నీడ కావాలి దానికి, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నీడ కావాలి ఒక్క మొక్కకి నీడ కావాలి.
నీడ, ఒక్క మొక్కకి నీడ కావాలి.
దానికోసం ఆముదం మొక్క పెట్టాను నేను. అది
మామూలుగా ఎకరానికి వచ్చి ఎన్ని మొక్కలు పట్టినాయి కొబ్బరి మొక్కలు కానీ?
ఈ ఎకరానికి అరవై మొక్కలు పెట్టినాయండి. రామగంగ అనేది ఇరవై ఏడు అడుగులు డిస్టెన్స్ పెట్టాం ఒకదానికి ఒకదానికి.
ఎకరానికి అరవై మొక్కలు. ఇరవై ఏడు అడుగులు
చిరంజీవి అనేది అది ఇరవై అడుగులు పెట్టామండి. అవి వంద మొక్కలు పెట్టినాయి ఎకరానికి.
వంద మొక్కలు పట్టినాయి.
అవి వంద మొక్కలు పెట్టినాయి. ఈ ఈ ఒక్క మొక్కలో ఈ మొక్క ఈ మొక్క మధ్యన తొమ్మిది అడుగులు రెండు రెండు పెట్టామండి మళ్ళీ కొబ్బరి.
మామూలుగా ఈ పనసకాయ మొక్కలు ఎన్ని ఇక్కడ?
ఇవి కూడా అరవై అండి. నాలుగు నాలుగు కొబ్బరి మొక్కల మధ్యలో ఒకటి పెట్టామండి పనస మొక్క. ఇది కూడా
మామూలుగా ఈ ఒక మొక్కలు
ఒక్క మొక్కలు రెండు అండి, కొబ్బరి మొక్క కొబ్బరి మొక్క మధ్యన రెండు పెట్టాం
కొబ్బ మొక్క మొక్క రెండు మొక్కలకి మయాన ఒక మొక్క.
పెట్టాం మళ్ళీ ఈ రెండింటికి మధ్యలో ఒకటి పెట్టామండి. అంటే ఒక కొబ్బరి మొక్కలకి మూడు ఒక మొక్కలు పడినాయండి. ఈ ఒక నూట ఎనభై మొక్కలు ఎకరానికి పడినాయండి.
అలాగే మనమైతే అటు వెళ్ళి చూద్దామండి ఒకసారి.
రెండు కొబ్బరి మొక్కల మయాన ఒక్క మొక్కలు అయితే మనం చూద్దాము.
ఇదిగోండి ఒకటి చూడండి, ఫ్యాన్ చేసి ఫ్యాన్ చేసి చూపిస్తాను.
ఇటు రండి మనం చూ
ఇది ఒకటి, అది ఒకటి.
అలాగే అటు సైడు కొబ్బరి మొక్క చూ అటు సైడ్ కొబ్బరి మొక్క, ఇటు సైడ్ కొబ్బరి మొక్క, ఆ మొక్కల మయాన రెండు మొక్కలు అయితే పెట్టారు. అటు ఇటు చూపి
ఇటు కూడా చూపించు. ఈ కొబ్బరి మొక్క ఉంది చూడు, ఈ కొబ్బరి మొక్క ఆ కొబ్బరి మొక్క మధ్యన అది పనస మొక్క చూపించటం ఒక్క మొక్క. ఈ నాలుగు కొబ్బరి మొక్కల మధ్యన ఇది పనస మొక్క.
నీడ కోసం అయితే ఇవి ఆందం మొక్కలు అయితే పెట్టారండి.
ఆమదం మొక్క పెట్టారు.
చూడండి, తెగుళ్ళు రాకుండా ఇవి అనేది కొంచెం స్మూత్గా పెరగాలండి. మామూలుగా నీడ కావాల్సింది,
నీడ కావాలి దానికి, అది సస్టైన్ అయ్యే వరకు నీడ కావాలి ఒక సంవత్సరం.
సంవత్సరం నీడ కావాల్సింది.
దానికోసం మామూలుగా అరటి కానీ ఇది వేసి పెడతారు. నేను నేను ఎక్స్పెరిమెంట్ చేశాను అనమాట. ఒక ఆమదం మొక్క పెట్టి నేను ఎక్స్పెరిమెంట్ చేశాను.
అదేలే.
ఇది
మామూలుగా వీటికి ఏమన్నా ఇప్పుడు ఈ స్టేజ్లో ఏమన్నా తెగుళ్ళు ఏమన్నా వచ్చినాయా?
దీనికి ఏం తెగుళ్ళు లేవండి, దీనికి కానీ పనసకు కానీ ఏం తెగుళ్ళు లేవండి, దీనికి కానీ ఏమి లేదు, ఏమి లేదు.
పనసకు కానీ వీటికి కానీ ఏం తెగుళ్ళు లేవు.
కొబ్బరికి మాత్రం కొబ్బరికి మాత్రం మూవు పురుగు వచ్చి వస్తాను, కొమ్ము పురుగు అంటారు మాకు.
మామూలుగా కొబ్బరి మొక్కకు ఒక్కదాన్ని మామూలుగా ఈ మొక్క వచ్చి ఎంత పడిందండి?
ఇదెంత అండి? పాతిక రూపాయలండి, పాతిక రూపాయలు.
ఒక మొక్క పాతి రూపాయలు. ఇవి ఎక్కడ తెచ్చారు?
ఇక్కడేనండి మన ద్వారకా తిరుమల,
ద్వారకా తిరుమలలో తెచ్చారు.
అక్కడ ఆయన ఆయన ఉన్నాడు తెలిసిన ఆయన, ఆయన నర్సరీ పెంచుతున్నాడు, బాగున్నాయి. అందుకు తీసుకొచ్చి పెట్టాము. ఈ పెట్టి ఎంత అండి? ఈ ఒక ఆరు నెలలు అవుతుంది పెట్టి అంతే.
అంతే, పెట్టి ఆరు నెలలు.
ఇది పెట్టి ఈ ఆరు నెలలు అవుతుంది. అవి కూడా అంతే, అవి కూడా ఒక ఏడెనిమిది నెలలు అవుతుంది పనస మొక్కలు పెట్టి కూడా.
పనస మొక్కలు పెట్టి
ఐదు సంవత్సరం మూడు నెలలు అయింది కానీ ఈ పెట్టి కూడా అంతే ఒక ఎనిమిది నెలలు అవుతుంది పనస మొక్కలు కూడా.
ఎనిమిది నెలలు అవుతుంది. అలాగే మనం కొబ్బరి చెట్టుకి పురుగుకి ఏం వాడారండి మీరు?
ఇది కూడా ఏంటంటే ఈ ఈ ట్రాప్లు అండి, అది పురుగులు అవి వస్తే దీంట్లో ట్రాపులు పెడితే దీంట్లో పడి చచ్చిపోతాయండి పురుగులు. ఈ ట్రాప్లు దీంట్లో ఉంటుంది ల్యూర్ ల్యూర్ అని ఉంటుంది దీంట్లో.
పురుగులు ట్రాప్ పెట్టారా దీనిలో?
ఇది దీనికి అట్రాక్ట్ అవుతాయి, దీంట్లో నుంచి వచ్చే స్మెల్కి పురుగులు.
దీనికి దీనిలోంచి వచ్చే స్మెల్ దీనిలో పెడతారు. దీనిలో పెడితే
పురుగులు దీంట్లో అట్లా చచ్చిపోయినాయి.
ఇదిగోనండి ఒకసారి చూపిండి. ఇలా పురుగులు అయితే దీనిలో చచ్చిపోయినాయి, చూశారు కదా.
దీంట్లో నీళ్లు ఉండాలి, నీళ్ళు అయిపోయినాయి, నీళ్లు నీళ్లు పోసి పెట్టాలి. ఇది చచ్చిపోతుంది దీంట్లో.
ఈ విధంగా అయితే చచ్చిపోతాయండి.
ఈ ల్యూర్ మూలాన అట్రాక్ట్ అయ్యి దీంట్లోకి వచ్చి చచ్చిపోతాయి అన్నమాట.
చచ్చిపోతాయి. ఈ చేను వచ్చేసి మొత్తం తొమ్మిదిన్నర ఎకరాలు. అలాగే దీనిలో వచ్చేసి రామ్ గంగ, చిరంజీవి, పనసకాయలోనే మూడు రకాల వెరైటీలు. అలాగే ఒక్క వచ్చేసి ఆ చెట్టుకు మట్టుకి నీడ అయితే కావాలి, ఎండ తగలకుండా కొంచెం పెరిగేంత వరకు మట్టుకి నీడ కావాలని చెబుతున్నాడు రైతు అయితే మట్టుకి. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. లైక్ మట్టుకు కొట్టండి.
ఏ మొక్కకి ఏ మొక్కకి?
ఈ కొబ్బరి మొక్క ఈ కొబ్బరి మొక్కకి ఇరవై ఏడు అడుగులండి.
ఆ! ఇరవై ఏడు అడుగులు. హ్మ్.
దాని మధ్యలో రెండు ఒక ఒక్క మొక్కలు పెట్టాం, తొమ్మిది అడుగులకు ఒకటి చొప్పున
ఆ! తొమ్మిది అడుగులకు ఒక్కొక్క మొక్క పెట్టారు.
పెట్టాం.
హ్మ్.
ఈ కొబ్బరి మొక్క ఈ కొబ్బరి మొక్క ఇరవై ఏడు అడుగులండి.
ఇరవై ఏడు అడుగులు. హ్మ్.
దీనికి మధ్యలో పదమూడున్నర అడుగుల్లో ఇక్కడ ఒక ఒక్క మొక్క పెట్టాం.
ఒక్క మొక్క.
ఈ ఆమదం మొక్క కనపడుతుంది కదా, దాని పక్కన ఉందండి.
హ్మ్. ఆ! ఆ! ఒక్క మొక్క పెట్టారు.
ఈ మళ్ళా ఈ ఈ ఒక్క మొక్క ఈ కొబ్బరి మొక్క ఈ కొబ్బరి మొక్క ఇరవై ఏడు అడుగులండి.
ఇరవై ఏడు అడుగులు.
ఈ నాలుగిటికి మధ్యలో ఇది పనస మొక్క అండి.
హ్మ్. ఈ నాలుగిటికి మయాన అయితే కొబ్ పనస మొక్క అయితే పెట్టారు.
ఇట్రా పనస మొక్క పెట్టాం నాలుగిటికి.
హ్మ్.
దీనికి ఎటు చూసినా కానీ దీనికి కూడా పదమూడున్నర అడుగులు డిస్టెన్స్ వస్తుంది.
హ్మ్. బాగా గాలాడేలాగా బాగా సెట్టింగ్ చేశారండి. బాగుంది పద్ధతి.
నాలుగు పక్క నాలుగిటికి మధ్యలో ఒకటి పెట్టాం అనమాట.
హ్మ్. మామూలుగా వీటికి నీళ్లు ఎలా?
డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ ఉంది, డ్రిప్ ఉంది, డ్రిప్ ఇరిగేషన్ ఉంది.
నీళ్లు డ్రిప్పు డ్రిప్ పెట్టేశారా? ఆ! ఇదిగోనండి డ్రిప్పు సరిపడా నీళ్ళు అయితే పడతాయి వీటికి.
వీటికి డ్రిప్ సరిపోను వస్తాయి.
ఆ!
ఈ గంటకి ఎనిమిది లీటర్ల నీళ్ళు వస్తుంది దీంట్లో. ఈ డ్రిప్పులు నీళ్ళు వస్తాయి దీంట్లో.
గంటకి ఎనిమిది లీటర్ల నీళ్ళు. హ్మ్. మామూలుగా ఇప్పుడు పిండి కానీ ఏమన్నా వేసారా?
ప్రస్తుతానికి ఏమి ఎరువులు వేయలేదండి, మొదట్లో వేసాం తప్పితే ఇప్పుడు ఏం లేదు.
ఆ!
వేయాలి, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత వేయాలి.
ఆ! ఈ పీకేసిన తర్వాత వేస్తారు. హ్మ్.
ఇప్పుడు దాకా పెద్ద ఎరువులు ఏమి పెద్దగా వేయలే, ఒకసారి వేసాం కొద్దిగా సూపర్ను పొటాష్ వేసాం.
హ్మ్. మా హ్మ్.
ఇక అంతకుమించి ఏమి వేయలేదు. ఇప్పుడు వేయాలి.
ఇప్పుడు మామూలుగా ఎకరానికి వచ్చి ఎంత అయిందండి ఇప్పుడు మొత్తం ఖర్చు సుమారుగా?
దాదాపుగా నాకు ఎన్ని కలిపి ఎకరానికి ఒక లక్ష రూపాయల దాకా ఖర్చు అవుతాయండి. కొబ్బరి మొక్కలు పెట్టడం కానీ, పనస మొక్కలు కానీ, ఈ దున్నడానికి, ఈ గుంటలు తీయడానికి, గుంటలు మూడు బై మూడు అడుగులు గుంటలు తీసాం అన్నీ.
ఎకరానికి హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఎన్నా కానీ ఖర్చు లేదు కానీ దాదాపు లక్ష రూపాయల దాకా ఎకరానికి ఖర్చు అయిందండి ఎకరానికి.
లక్ష రూపాయల దాకా ఖర్చు అయింది. హ్మ్. ఇంకా ఈ
మూడేళ్ల దాకా నాకు ఆదాయం లేదండి. మొన్న మినుము వేసాను, మినుము బాగానే పండింది.
హ్మ్.
ఈ పెసర ముందు మినుము వేస్తే ఆరు బస్తాలు ఏడు బస్తాలు అయినాయి ఎకరానికి.
ఆ! అదేలెండి.
దాని వెనకాల ఇది వేసాను.
హ్మ్.
ఇప్పుడు ఇది తీసేసి మళ్ళీ కంది కానీ ఏదైనా వేద్దామని ఆలోచనలో ఇది అవగానే
హ్మ్. మామూలుగా ఇవి అయితే సుమారుగా ఇంకా రెండు సంవత్సరాలు పట్టిద్దా టైం కాస్తాకి?
రెండు సంవత్సరాలు పడుతుందండి.
హ్మ్.
రెండు సంవత్సరాలు పడుతుంది.
హ్మ్.
రెండు సంవత్సరాలు లైన్కి వస్తాయండి. మనకు ఆ ఆరు నెలలు మొక్క సెటిల్ అవ్వడానికి టైం పడుతుందండి.
మొక్క సెట్ అయ్యి కాయడానికి కొంచెం టైం పట్టిద్ది.
అవ్వడానికి పడటానికి ఆరు నెలలు పడుతుంది. అక్కడి నుంచి ఇప్పుడు గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, రెండు నెలల్లో బోల్డు డిఫరెన్స్ వచ్చేసింది కొబ్బరి మొక్క
ఆ! కొన్ని మొక్కలు అయితే కొంచెం బాగానే పెరిగినాయి. కొన్ని కొన్ని మొక్కలు బాగా పెరిగినాయి.
పెరిగి. కొన్ని పోయినాయి, ఇప్పుడు పోయినాయి రీప్లేస్ చేసినాయి అన్నీ తీసేసిన మళ్ళీ వేరే పెట్టాం, తీసి పెట్టాం, కొత్తవి పెట్టాం, పోతే అవి కొత్తవి పెట్టాం పోయినట్టు.
ఆ! అదైతే కొంచెం తరుగులో ఉంది. ఆహా! కొత్తవి పెట్టారా? హ్మ్. వచ్చేసి ఇదేనండి.
ఇదేనండి డ్రిప్. ఇది
ఆ, మామూలుగా ఎంత అయిందండి డ్రిప్కి మామూలుగా?
డ్రిప్ నాకు సబ్సిడీ పోను ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్స్ దాకా అయిందండి.
రెండున్నర అయింది.
రెండున్నర లక్షల దాకా అయిన ఖర్చు అయింది.
హ్మ్.
సబ్సిడీ అంటే ఏదో చెప్పారు కానీ వాళ్ళు చెప్పిన సబ్సిడీ అంత ఏమీ లేదు.
ఆ!
పైపులు ఎక్కువ వేయాల్సి వచ్చి ఖర్చు ఖర్చు ఎక్కువైంది.
హ్మ్. హ్మ్. ఎంత అయింది మామూలుగా సుమారుగా పైపులు కానీ?
మొత్తం అంతా కలిపి వాళ్ళు ఎస్టిమేషన్ మూడున్నర లక్షలు అంత వేసారండి. లక్ష రూపాయలు సబ్సిడీ వచ్చింది, మిగతాది నేను కట్టాను.
మిగతా మీరు కట్టారు. మామూలుగా వీటికి రోజు పెడతారా? మామూలుగా ఎలా పెడతారు నీళ్ళు?
ఈ వేసవకాలం రోజు పెడతా ఉండే ఒక రెండు గంటలు రెండు గంటలు వదిలితే సరిపోతుంది.
రెండు గంటలు రోజు డైలీ పెట్టాల్సిందే.
డైలీ వదిలితే సరిపోతుంది రెండు గంటలు వదిలితే.
హ్మ్. ఆ! అదే.
వర్షాకాలం అక్కర్లేదు, అప్పుడు వారానికి ఒకసారి ఊరినే తిప్పి వదిలితే సరిపోతుంది.
హ్మ్.
అది బ్లాక్ అవ్వకుండా ఉంటాయి, నీళ్ళు కూడా ఉపయోగపడతాయి దానికి, అట్లా సరిపోతాయి.
అదే. అన్ని విధాలుగా బాగుంది ఇదైతే మటుకు.
బాగుంది.
మామూలుగా పిండి వేసేది వచ్చింది
అది కూడా దీంట్లో ఉందండి, వెంచర్ కూడా ఉంది, అది దీంట్లో పెట్టేసుకోవచ్చు, ఉంది పక్కన ఉంది, అది కూడా దాంట్లో వేసుకోవచ్చు.
పక్కన ఉందా?
అది అంటే అక్కడ ఇంకోటి కూడా ఉంది, ఇట్లాంటి ఫిల్టరే ఇంకోటి ఉంది, దాని దగ్గర ఉంది.
ఓకే. ఇంకోటి ఉందా?
అదంతా మొత్తం కలిపి ఒకటే యూనిట్గా చేసాం.
అదే
అది మొత్తం తొమ్మిది తొమ్మిదిన్నర ఎకరాలు మొత్తం ఇది.
తొమ్మిదిన్నర ఎకరాలు. ఇవైతే రెండు మూడు సంవత్సరాల దాకా అయితే కాయవండి. అలాగే దీనిలో వచ్చేసి పెసరు కానీ, మినువులు కానీ, కందులు కానీ అలాంటి వివిధ రకరకాల పంటలు అయితే పండించుకోవచ్చు అంతర పంటగా. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మామూలుగా ఈ కొబ్బరి మొక్కల్లో ఈ వెరైటీ చిరంజీవి వెరైటీ
ఈ వెరైటీ చిరంజీవి వెరైటీ అండి, ఇది డార్ఫ్ వెరైటీ అంటారు. ఇది రెండున్నర సంవత్సరానికి కాపు మొదలవుతుంది,
రెండున్నర సంవత్సరాలకి కాసేస్తుంది.
పువ్వు వస్తుంది, ఒక ఆరు నెలలు అటు ఇటుగా కాయలు వస్తాయి, ఇంకో సంవత్సరం అయినా మంచి కాపు వస్తుంది. ఇది ఇరవై అడుగులు ఒకటి పెట్టామండి, ఒకటి పెట్టాం.
ఇరవై అడుగులకి ఒకటి పెట్టారు.
ఇటు పెడితే ఎకరానికి నూట ఎనిమిది వస్తాయండి మొక్కలు వస్తాయి ఎకరానికి.
ఇది నూట ఎనిమిది మొక్కలు వస్తాయి ఎకరానికి.
ఎకరానికి ఈ ఇదో మొక్క, ఈ మొక్క మధ్యలో మధ్యలో ఒక ఒక్క మొక్క పెట్టాం,
ఈ ఒక్క మొక్క అనేది పెట్టారు.
మధ్యలో పెట్టాం. అట్లాగే ఈ
ఈ రెండు మొక్కలకు మయ్యాను ఒక ఒక మొక్క పెట్టారు,
అట్లాగే ఈ రెండింటి మధ్యలో ఇక్కడ ఒక మొక్క మొక్క పెట్టాం.
అక్కడ ఒకటి పెట్టారు. ఈ నాలుగిటి మయాన
ఈ నాలుగిటి మధ్యన ఇది ఒక పనస మొక్క.
పనస మొక్క పెట్టారు.
ఇది ఇది వియత్నాం ఎర్లీ వెరైటీ.
ఇదేం వెరైటీ? ఎర్రగా ఉండేది ఇదేనా?
ఇది కొంచెం అవతల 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 లైన్ నుంచి ఎర్రయి, ఈ మామూలుగా ఈ మామూలుగా ఎల్లోనే ఎల్లోనే.
ఎర్రగా ఉండేది అవతల ఎల్లో Yellow colour.
దీని పక్క లైన్ నుంచి వచ్చేది అది అవతల లైన్లో పెట్టి ఎరుపు తొనలు వస్తాయి, ఎరుపు తొనలు వస్తాయి.
ఎరుపు తనలు వస్తాయి.
ఈ పెసర కూడా వర్షానికి పోయిందండి మొన్న, పూత పూత రాక పింద మీద ఉన్నంత రాలిపోయింది, ఈ వర్షానికి మొత్తం రాలిపోయింది, బాగా పెరిగింది, అంతా రాలిపోయింది.
రాలిపోయింది మొత్తం. మొత్తం రాలిపోయింది.
ఏం పచ్చి రొట్టె కింద వాడటమే దీన్ని,
మామూలుగా బలానికి వాడుకుంటాం.
పచ్చి రొట్టెగా ఉపయోగపడుతుంది అది. ఇది విత్తనం ఇర్లి, ఇది ఎర్ర తొనలు ఉంటాయి దీంట్లో. విత్తనం ఇర్లి ఈ ఈ తొనలు ఎర్రగా ఉంటాయి లోపల, బయట బాగా పచ్చగానే ఉంటాయి కానీ లోపల తొనలు ఎర్రగా ఉంటాయి, ఎర్ర తొనలు ఉంటాయి.
ఎర్ర తొనలు లోన బాగా ఎర్రగా ఉంటాయి.
ఇది కూడా అంతే, సంవత్సరం ఇది రెండేళ్ల పైన కాస్తుంది, రెండేళ్ల పైన కాయదు ఇది. అది సంవత్సరంన్నరకే కాస్తుంది
అది సంవత్సరంన్నరకే కాసింది.
కాస్తుంది. ఇప్పుడు అప్పుడక్కడ మొక్కలు వచ్చి తెప్పించి
ఇప్పుడే మొక్కలు వచ్చేసింది.
మొక్కలు వచ్చాయి.
ఖర్చు ఎంత అయింది ఏంటి అనేది చూశారు కదా. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.